జరుగుతున్నటువంటి ఒంటిమిట్ట, పులివెందుల జడ్పీటీసీ స్థానాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూటమి తప్పనిసరిగా కైవసం చేసుకుంటుంది. వాటి యొక్క విజయం కోసం భారతీయ జనతా పార్టీ కూడా సంపూర్ణమైనటువంటి మద్దతును తెలియజేయడం జరిగింది. ఈ క్రమంలో మాకు ఒక విశ్వాసం ఏంటంటే, ఒంటిమిట్ట కళ్యాణోత్సవానికి సైతం జగన్మోహన్ రెడ్డి గారు రాలేదు, కళ్యాణోత్సవాన్ని ఏ రోజు సరిగ్గా జరపలేదు. ఈరోజు ఒంటిమిట్టకు రాష్ట్రంలోనే కాకుండా అంతర్జాతీయంగా పేరు ప్రఖ్యాతులు వచ్చాయంటే అది కూటమి వల్ల. ఒంటిమిట్ట అభివృద్ధి జరిగింది అంతో ఇంతో అంటే కూటమి ప్రభుత్వం వల్ల. కాబట్టి ఒంటిమిట్ట ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, తప్పనిసరిగా అత్యధిక మెజార్టీతోటి రాజంపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి ఒంటిమిట్ట మండలం ప్రజలందరూ కూడా బలమైనటువంటి అభ్యర్థిని పెట్టాం. గొప్ప విజయాన్ని చేకూర్చి పెడితే భవిష్యత్తులో మరింత అభివృద్ధి చేసుకునేటువంటి ఆస్కారం ఉంటుంది. పులివెందుల్లో గతంలో అభివృద్ధి జరగలేదు. రాబోయే రోజుల్లో అభివృద్ధి కోసం పులివెందుల నియోజకవర్గ ప్రజలు ప్రజాస్వామ్యయుతంగా ఓటునేసి మొట్టమొదటిసారి ప్రజాస్వామ్యయుతంగా ఓట్లు వేసుకునేటువంటి ఆస్కారం వస్తుంది. కాబట్టి మీరందరూ కూడా అక్కడ ఉన్నటువంటి బీటెక్ రవి గారి యొక్క సతీమణిని గెలిపించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా భారతీయ జనతా పార్టీ కోరుకుంటుంది. Thank you.